నమస్కారం, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని narpala మండల కేంద్రంలో గల ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో శివకృష్ణ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నిర్మించబడిన సమావేశపు మందిరాన్ని trust chairman Bondalawada Sivakrishna Chowdary ribbon cut చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా పలు గ్రామాల ప్రజలు, ఆసుపత్రి సిబ్బంది ట్రస్ట్ చైర్మన్ కి ఘన స్వాగతం పలికారు. Hospitals supervisor Akkalappa, doctor Praveen, Chamaluru గ్రామ సర్పంచ్, సామాజిక సేవకుడైన నాగభూషణం తదితరులు ట్రస్ట్ చైర్మన్ శివకృష్ణ చౌదరి చేస్తున్న సేవలను కొనియాడారు. ట్రస్ట్ చైర్మన్ శివకృష్ణ చౌదరి మాట్లాడుతూ యువతకు విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా ట్రస్ట్ పనిచేస్తుందని, త్వరలోనే narpalaలో ట్రస్ట్ కార్యాలయం ప్రారంభించి ప్రజలకు మరిన్ని సేవలు అందేలా కృషి చేస్తామన్నారు. తాను చేస్తున్న సేవలకు అండదండలుగా నిలిచిన వారికి, సేవలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. శివకృష్ణ చౌదరి చేస్తున్న సేవకు అనుగుణంగా ఆసుపత్రి సిబ్బంది శాలువతో సత్కరించారు. narpalaలో ట్రస్ట్ సేవలను ముందుండి నడిపిస్తున్న కొండిశెట్టి ప్రవీణ్ను ఆసుపత్రి సిబ్బంది శాలువతో సత్కరించారు. ఈ సమావేశానికి రాష్ట్ర ప్రతినిధి కొండిశెట్టి ప్రవీణ్, బలిజ సంఘం అధ్యక్షులు ఇండ్ల రంగనాథ్, మాజీ M P T C Akula Lokanath, post Pullareddy, young India Nagabhushanam, పలు గ్రామాల పెద్దలు, యువకులు, ట్రస్ట్ సేవకులు, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మెయిన్ ఏంటంటే నేమ్ వచ్చింది కరోనాలో బాగా వచ్చింది. కరోనాలో ఆల్మోస్ట్ రెండు వందలు మూడు వందల మంది పర్ డే రెండు వందల రోజులు నూరు నూట యాభై రెండు వందల రోజుల దాకా భోజనం పెట్టినాము కరోనా టైంలో. మన కరోనా టైంలో చేసిన దాంట్లో మన టీం చాలా పనిచేసినారు. Youth youth main youth Narpala youth ఉన్నారు. ప్రవీణ్, మన నర్సాపురం యూత్, జగదీష్, మెయిన్ మన అన్న రంగా అన్న వాళ్ళు ఉన్నారు, రంగారాము అన్న వాళ్ళు కూడా అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే పాపం వాళ్ళు ఫ్రీగా భోజనం చేసి పెట్టినారు. మేము రైస్ ఇస్తే వాళ్ళే భోజనం చేసి హోటల్ హోటల్ అసలు వాళ్ళు ఒక రూపాయి తీసుకోకుండా వాళ్ళే చేసినారు. మా బొందలవాడ యూత్ కానీ అసలు చాలా బాగా చేసినారు. చాలా మంది అంటుంటారు లైక్ యూత్ యూత్ తలుచుకుంటే ఏమైనా చేస్తారని. అసలు వీళ్ళంతా భోజనం చేసుకొని వెళ్ళి వాళ్ళ ఇళ్ళ దగ్గరే మొత్తం భోజనం అంతా సప్లై చేసి వచ్చారనమాట. మన చాలా మంది యూత్ యా వాళ్ళని రియల్ గా అప్రిషియేట్ చేయాలి ఈ విషయంలో. నేను చేసింది ఏంటంటే కరోనా టైంలో నేను ఒక ఫైనాన్షియల్ గా పెట్టుకున్న తప్పితే కష్టం అంతా వాళ్ళదే అనమాట. వాళ్ళు ఎంతో నేమ్ తీసుకొచ్చారు నాకు. సో వాళ్ళందరికీ thanks. So తర్వాత అదే కాక యా మేము పిల్లల్ని చదివిస్తున్నాము. ఒక ఇరవై ఐదు మంది ముప్పై మంది పిల్లల్ని చదివిస్తున్నాము. కోచింగ్స్ ఇస్తున్నాము. ఈ లాస్ట్ టూ ఇయర్స్ కోచింగ్ ఇచ్చినాము. ఆల్మోస్ట్ ఎంతమంది సెలెక్ట్ అయ్యారు?
Year twenty five last year total గా యా థర్టీ ఫైవ్ మెంబర్స్ కి మన ట్రస్ట్ నుంచి నవోదయ అట్లా డిఫరెంట్ రెసిడెన్షియల్ స్కూల్స్ లో యా వాళ్ళకి సీట్లు వచ్చాయి. ఇదే కాదు, ఇంకా చాలా ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. ఇంకా ఒక గుడ్ థింగ్ ఏంటంటే మమ్మల్ని చూసి వేరే వాళ్ళు కూడా నేర్చుకునే పరిస్థితికి తీసుకొచ్చినాం. మమ్మల్ని చూసి మేము స్కూళ్ళలో చదివిస్తుంటే వేరే వాళ్ళు కూడా చదివించే పరిస్థితికి తీసుకొచ్చినాం. ఇది మంచి పరిణామం కదా, మేము అభినందిస్తాం. ఎవరు చేసినా మంచి పని మనల్ని అనుసరించే స్థాయికి వచ్చిందనమాట narpala. సో మనల్ని చూసి వేరే వాళ్ళు కూడా చేసే పరిస్థితికి తీసుకొచ్చినాం. ఆ రో- ఆ- ఆ రోజు కరోనా టైంలో కానీ ఈ రోజు స్కూల్స్ కానీ చాలా మంది చేసే పరిస్థితి వచ్చింది. ఇదే కాదు, చాలా మంది ఫైనాన్షియల్ హెల్ప్ కూడా చేస్తా ఉన్నాం. ఏదన్నా ఏదైనా ప్రాబ్లం ఉన్నా, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా అలా చేసుకుంటూ వచ్చాము. ఇక narpala ఆ పప్పూరులో భోజనాలు నాకు తెలిసి ఒక్క రోజు కూడా మిస్ కాలేదు. భోజనాలు గర్భవతులు వచ్చిన టైము ఒక్క రోజు కూడా మేము మిస్ చేయకుండా చేశాం సార్, ఒక్క రోజు కూడా. దానికి మెయిన్ ఏంటంటే మా బొందలేడు యూత్ పెద్దన్న కానీ మన పిల్లలంతా ఉన్నారు, బొందలేడు రాజు గాని వీళ్ళంతా, వాళ్ళని అప్రిషియేట్ చేయాలి. వాళ్ళు ఇంతవరకు ఆరేళ్ళ ఏడేళ్ళు అయింది నిర్విమ నిర్విరామంగా చేస్తున్నారు అనమాట. పాపం వాళ్ళు పనులు వదిలిపెట్టుకొని భోజనాలు అంటే టించర్గా వచ్చి వాళ్ళు భోజనాలు తీసుకొచ్చి పెట్టిపోతున్నారు. ఎక్కడున్నారు పెద్దన్న వాళ్ళు? సో ఇలా ఎన్నో ఎన్నో ప్రోగ్రామ్స్ చేస్తా ఉన్నాము, ఇంకా చేస్తాం, ఇంకా ముందు ముందు చేస్తాం. ఇంకా నేను కూడా ఇంకొకటి కూడా చెప్పున్నా, సో పిల్లలకి ట్రైనింగ్ ఇవ్వడానికి ఫ్రీగా ఒక ఆ, ఒక బిల్డింగ్ కట్టి ఒక ఆఫీస్ కట్టి కంటిన్యూగా మూడు వందల అరవై రోజులు గ్రూప్ ట్రైనింగ్ కానీ సాఫ్ట్వేర్ కానీ ఇలాంటివి కూడా త్వరలో చేయబోతున్నాం. ఆల్మోస్ట్ జూన్ జూన్ జూలై అంతా ఓపెన్ చేస్తాము, స్టార్ట్ చేస్తాము. రో- ఒక నెలలో స్టార్ట్ చేసి జూన్ జూలై అంతా ఓపెన్ చేసి మన narpala యూత్ కి ఏది అవసరమో ఆ కోచింగ్లు కానీ ట్రైనింగ్లు కానీ అవన్నీ ఇక్కడ నుంచే నేను అరేంజ్ చేస్తాను డెఫినెట్ గా మన యూత్ అంతా. సో మెయిన్ ఏంటంటే మన మెయిన్ మన చారిటబుల్ ట్రస్ట్ ఏమైందంటే ఈ చదువుకునే పిల్లలకు కానీ రైట్ గైడెన్స్, రైట్ కోచింగ్, చదువుకున్న వాళ్ళకి జాబ్స్ ఎలా రావాలి, వీటి మీద మెయిన్ ఫోకస్ చేస్తూ కొంచెం విద్య వైద్య పరంగా కూడా ఏదైనా అవసరమైతే మా సహాయ సహకారాలు చేసుకుంటూ మేము ముందుకెళ్తా ఉన్నాము. ఏదైనా ఉంటే తీసుకురండి, ఏదైనా సమస్య ఉన్నా పెద్దవాళ్ళకి అదే చెప్తున్నాను. చాలా మంది అనుకుంటుంటారు శివకృష్ణ అంటే అంతా ఏదో పిల్లలు వేసుకుని తిరుగుతాడు ఇంకోటి ఇంకోటి అని. సో ఇంతవరకు నేను చేసిన ఇంతవరకు నేను ఏదైతే చేసినానో యూత్ సహకారంతోనే చేసిన. పిల్లలు అంటే ఏమి ఊరినే ఇదేం కాదు, పాపం వాళ్ళు ప్రతి ఒక్కరు కష్టపడే వాళ్ళే. యూత్ సహకారంతో చేసినాను. పెద్దవాళ్ళు కూడా మీకు ఏదైనా ఉంటే, మీకు ఏదైనా ఐడియా ఉంటే నాకు చెప్పండి, డెఫినెట్ గా తీసుకుంటా. దో ఫలానా చేసి చూపిస్తున్నా అంటే ఖచ్చితంగా తీసుకుంటా. మా గైడెన్స్ చేయండి. పెద్దవాళ్ళందరికీ కూడా అదే రిక్వెస్ట్ చేస్తున్నాను. దో ఇది ఫలాని బాగుంటది, ఇది చెయ్యి, పది మందికి ఉపయోగపడుతుంది అంటే చేస్తాము. ఇంకా పది మందికి తీసుకొచ్చేస్తాం. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా వచ్చినారు పది పదిహేను మంది, వాళ్ళ సహకారం కూడా తీసుకొచ్చి నా నా బలం సరిపోకపోతే వాళ్ళని కూడా తీసుకొచ్చి ఇన్వాల్వ్ చేసి చేస్తాను, డెఫినెట్ గా చేస్తాను.
పెద్దవాళ్ళు కూడా మీరు మాకు ఖచ్చితంగా గైడెన్స్ ఇవ్వండి, తీసుకుంటాం, హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటాం. మాకు చెప్పండి ఇది ఇట్లా ఉండాలి, ఇది ఏదైనా రాంగ్ ఉన్నా రైట్ ఉన్నా చెప్పి మాకు అందరికీ గైడ్ చేయండి, తీసుకుంటాము. ప్రతి ఒక్కరూ సహకరించండి, ప్రతి ఒక్కరు ఏదైనా ఉంటే గైడెన్స్ ఇవ్వండి. ఆ, మనము యంగ్స్టర్స్ తో కానీ అందరితో కోఆర్డినేట్ చేసి చేద్దాం. మన narpala బాగుండాలనేది చెప్తే ఇప్పుడు నేను ఎన్ఆర్ఐ, నేను ఏడో అమెరికాలో ఉంటా, నాకేం ఇప్పుడు ఒకవేళ చాలా మంది అనుకోవచ్చు ఏదో రాజకీయాల కోసం చేస్తున్నాడు ఇంకోటి అని, sorry to talk these things, but ఇది మన సేవకి దానికి సంబంధం లేదనమాట. సేవ సేవే, రాజకీయం రాజకీయమే, అర్థమైంది? సో ఎందుకంటే లాస్ట్ ఎనిమిదేళ్ళ నుంచి చేస్తున్నాం మనం సేవ, దీనికి దానికి సంబంధమే లేదు. ఇది ఇలాగే జరుగుతుంది, అది అలాగే జరుగుతుంది. అది ప్యాషన్ ప్యాషనే, సేవ సేవే. ఏది చూస్ చేసుకుంటామంటే కూడా సేవే చూస్ చేసుకుంటాను నేను. మాకు సోషల్ సర్వీసే ఇంపార్టెంట్. ఎందుకంటే మేము ఈ రోజుకి ఇంత ఇదిగా రావడానికి కారణం కూడా సోషల్ సర్వీసే. మన కష్టాల్లో ఉండి చూసినాం కాబట్టి మనం పది మందిని ఆదుకోవాలని ముందరికి వచ్చి ఇలా మనం మేమంతకు మేమే రెస్పాండ్ అయ్యి చాలా విషయాలు చేస్తా ఉన్నాము. సో యా thanks అందరికీ, ఇక్కడ వచ్చిన వాళ్ళకి, సహకరించిన వాళ్ళందరికీ thanks. ఏదైనా ఉన్నా నా దృష్టికి తీసుకురండి, చేద్దాం. Thank you sir, thank you.
ఒక కథ ఉందన్నమాట. ఏంటంటే.
సేవకు ఒక గుర్తింపు ఉంటే ఆయన ద్వారాగా మేము అతనితో ఇచ్చేసినాం కాబట్టి మాకు ప్రతి క్షణము అందుబాటులో. మా ఆశాలందరూ రండి, మన స్టాఫ్ వచ్చేసండి.